అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఏపీ సర్కార్ కసరత్తు, ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు జారీ, కీలక ప్రకటనలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకా క్లియర్ చేయాల్సిన అంశాలు చాలా అంటే చాలా ఉన్నాయండి. అయితే ఈ ఎంప్లాయీస్ అందరికీ కూడా త్వరగతిన క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. ఎంప్లాయీస్ అందరికీ కూడా 2018 నుంచి 2023 వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి DA, DR బకాయిలకి సంబంధించి, అలాగే 11th PRC ఏరియర్స్కి సంబంధించి, ఇంకా 12th PRC implementation, ఈలోగా ఐఆర్ ప్రకటనకు ఛాన్స్, ఇవన్నిటికి సంబంధించి ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఫిబ్రవరి రెండో వారంలో ఏపీ అసెంబ్లీ సమావేశాలు పెట్టే అవకాశం ఉందండి. ఫిబ్రవరి 6 నుంచి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఈ సమావేశాలు 4 రోజుల నుంచి 5 రోజుల పాటు నిర్వహించాలనే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. ఈ క్రమంలో ఇప్పటికే అన్ని శాఖల నుంచి కూడా ఆర్థిక శాఖ అంచనాలు తెప్పించుకుంది. కాగా ఎన్నికల ముందు చివరి సమావేశాలు కావడంతో కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఎన్నికలకు ముందు ఓటాన్ అకౌంట్ పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. సో కాబట్టి మనకి ఈ చివరి మీటింగ్లో ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఆల్ ఇష్యూస్ క్లియర్ చేసేందుకు కీలక ప్రకటనలు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని ఉద్యోగ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. So if you want to support, please like, share your colleagues, subscribe to our channel. Thank you friends, have nice day.